తొలగించాలి రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. రైతుల భూముల్లో తహసీల్దార్ పెట్టిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలి. రైతుల భూముల్లో అక్రమంగా తహసీల్దార్ పెట్టిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలి. రైతుల భూముల్లో పెట్టిన ఫ్లెక్సీలను వెంటనే నశించాలి. తహసీల్దార్ జీ సుజాత నిరంకుశ వైఖరి నశించాలి.
నశించాలి.
తహసీల్దార్ జీ సుజాత నిరంకుశ వైఖరి.
నశించాలి.
కొంచెం మంచి బాటిల్ ఉంది.
నా పేరు చింతా సాంబయ్య, చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామం. నాకు 2008లో ఎంఆర్ఓ గారు నాకు పట్టా కాగితం ఇచ్చారు, ప్రభుత్వ భూములు. దానిలో నేను సాగు చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు సుజాత గారు మా కాడికి వచ్చి, మీరు ఈ పొలం ప్రభుత్వ భూములు, మీరు ప్రభుత్వం భూముల్లో మీరు వ్యవసాయం చేయకూడదు, ఇవన్నీ మేము ఆక్రమించుకుంటున్నాం, మీరు కనుక ఆ భూముల్లోకి వస్తే మీపై తప్పుడు కేసులు పెట్టి బరాయించి మిమ్మల్ని ఇది చేస్తామని చెప్పి కోర్టుకు ఈడుస్తామని చెప్పి మా మీద బెదిరిస్తున్నారు. పైపెచ్చు నేను ఒక చిలకలూరిపేట మండల వ్యవసాయ యార్డు డైరెక్టర్గా ఉన్నాను ప్రజెంట్. ఈ డైరెక్టర్గా ఉన్న ఆమెనే ఈ అక్రమ కేసులు పెట్టి బనాయిస్తే మిగతా సామాన్యులకు న్యాయం ఎక్కడ జరిగిద్దని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా.
2007లో మాకు ఇచ్చాడు జగన్ రాజశేఖర రెడ్డి మాకు ఇచ్చాడు పొలాలు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మరి 2007లో మాకు పొలాలు ఇచ్చారు. ఇప్పుడు జగన్ హయాంలో మాకు పొలం రావాలి. మాకు అడ్డాలు తగులుతున్నారు. మేము తప్పనిసరిగా జగన్ కలుస్తాం, కావాలి.